లేకపోతే ఇంట్లో ఈ మధ్యన కొత్తగా ఆవులు, చిన్న చిన్న ఆవులు కూడా పెంచుకుంటున్నారు. అసలు ఆవు యొక్క విశిష్టత ప్రజలకు తెలియజేయాలండి మీ ద్వారా.
గోభిర్విప్రైశ్చ వేదైశ్చ సతీభిః సత్యవాదిభిః అలుబ్ధై దానశీలైశ్చ సప్తయతే ధార్యతే మహి. ఈ భూమి నిల్చొని ఉండడానికి, ఆనందంగా ఉండడానికి మొట్టమొదటి స్తంభం గోవట.
గో
గోవే వేదం చెప్తుంది. అందుకనే గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. లోకాలన్నీ సుఖంగా ఉంటాయనే చెప్తున్నారు.
ఏ విధంగా అంటారు?
ఎలా అంటే, ఇప్పుడు ఆవు మీకు ఎండుగడ్డి ఇచ్చానండి, మీకు ఎండుగడ్డి నేను ఇస్తే ఎండుగడ్డిని పచ్చటి మొక్క మీరు చేయగలరా?
నేను చేయలేనండి, చేయలేము.
మీరు చేయగలరా? అదే ఆవు గడ్డి తిన్నదనుకోండి ఎండుగడ్డిని, అది మళ్ళీ పాల కింద పేడ కింద మారుతుందా? ఈ పేడ పచ్చదనాన్ని తెస్తోందా తేవట్లేదు?
అవునండి, అది ఎరువు, మొక్కలకు ఎరువు అవుతుంది.
ఎరువు కన్ఫర్మ్డే కదా.
అవును,
రెండో విషయం, ఆవు ఇంకొక గొప్పతనం ఏమిటి అంటే, కుక్క పాలు కుక్క పిల్లకు సరిపోతాయి, పంది పాలు పంది పిల్లకు సరిపోతాయి, గాడిద పాలు గాడిద పిల్లకు సరిపోతాయి, ఆ బర్రె పాలు కూడా కొన్నిటికే సరిపోతాయి, అన్ని ప్రాణులకి సరిపోవు. కానీ ఒక్క ఆవు పాలు మాత్రం పులికి, పిల్లికి, కుక్కకి, ఏనుక్కి, ఒంటెకి, మనిషికి, ఏ పిల్లలకైనా ఏ జీవికైనా ఆవు పాలు హండ్రెడ్ పర్సెంట్ సూట్ అవుతాయి. అందుకే గావో విశ్వస్య మాతరహ, విశ్వం మొత్తానికి ఆవు తల్లి లాంటిది. ఎందుకు తల్లి లాంటిది అంటే most suitable milk for any life form is cow milk. ఒకటి.
అది ఎంత గొప్పతనం ఇప్పుడే తెలుస్తుందండి మీరు నాకు.
కాబట్టి ఆవు మొత్తానికి విశ్వానికి తల్లి. నెక్స్ట్, ఆవును ఎందుకు కాపాడాలి కబేళాలకు వెళ్లకుండా అంటే, మూపురం ఉండి గంగడోలు ఉన్నటువంటి ఆవుని బ్యాస్ ఇండికా అంటారు. ఈ బ్యాస్ ఇండికా అనేటటువంటి చరిత్ర ఎంతకాలంది అంటే, ఇవాళ ఉన్న సైంటిస్టులు చెప్తోంది పదివేల సంవత్సరాలు. ఓకే, ఒప్పుకుంటా. జెర్సీ అవన్నీ ఎప్పుడు వచ్చినాయి పక్కన పెట్టేయండి. మోపురం ఉండి గంగడోలు ఉంటే బ్యాస్ ఇండికా పదివేల సంవత్సరాలు. వంద సంవత్సరాల బిల్డింగ్నే నువ్వు కాపాడుతున్నప్పుడు వంద సంవత్సరాల పదివేల సంవత్సరాల హెరిడిటరీని నువ్వు ఎంత కాపాడాలి? దాన్ని కాపాడటానికి ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? కాబట్టి బ్యాస్ ఇండికా ఇది చాలా గొప్పది. ఏ టూ గ్రేడ్ మిల్క్ అంటారు ఈ మిల్క్ని. చాలా గొప్పదైనటువంటి మిల్క్ అండి. ఈ మిల్క్ని ప్రత్యేకంగా దాని యొక్క మహత్వ చెప్పారు. రెండు, జడాన్ని చైతన్యం చేస్తోంది, ఎండుగడ్డిని మళ్ళీ ఎరువు కింద మారుస్తోంది, అందరికీ సూటబుల్ అయ్యేటటువంటి పాలని మనకి అందిస్తోంది. తర్వాత ఎప్పుడైనా మీరు చూడండి, ఆవులు ఉన్నటువంటి ప్రదేశంలో మీరు వెళ్ళి నిల్చోండి, ఎవరైనా సరే ఓపెన్ గా వాడు ఎంత విసుగు చికాకుల్లో అయినా ఉండనివ్వండి, వాడికి తెలియనటువంటి ఒక ఆనందం శరీరంలో వస్తుంది.
అంటే పాజిటివ్ వైబ్రేషన్ అనొచ్చండి.
పాజిటివ్ వైబ్రేషన్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. రెండో మాట ఇంకోటి అక్కర్లేదు.
అనుమానం లేదు, ఇంకా
తర్వాత దేవతలకి ఆహారం పెట్టాలి, పెడితే మానవ జాతి బాగుంటుంది. దేవతలకు ఆహారం పెట్టకపోతే రాక్షసుల ప్రవృత్తి పెరుగుతుంది. ఇప్పుడు మనం దేవతలకు ఆహారం పెట్టట్ల. దేవతలకు ఆహారం ఏమిటో తెలుసా అండి? ఆజ్యం సురాణాం ఆహారం ఆజ్యం యజ్ఞే ప్రతిష్ఠితం. నెయ్యి, ఆవు నెయ్యే దేవతలకు ఆహారం, మిగతా ఏ పాల నెయ్యి ఆహారం కాదు. శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి భగవంతుడికి సమర్పించలేనటువంటి స్థితిలో ఇప్పుడు దేవదేవుడికే ఆరు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు అనేది శుద్ధమైన నెయ్యి కాదు కదా. ఏ గుళ్ళో దేవతలకి వెళ్ళట్లేదు కదా. ఆజ్యం సురాణం ఆహారం, ఆజ్యం యజ్ఞే ప్రతిష్ఠితం. యజ్ఞాల్లో కానీ దేవతలకు కానీ ఆహారము ఆజ్యము. కాబట్టి ఈ ఆజ్యాన్ని మనం అందించాలి. ఇంకొక గొప్పతనం ఉందండి ఆవుకి. మీరు బర్రె నెయ్యి కానీ ఇంకే ప్రాణి యొక్క నెయ్యి కానీ తీయండి, దానికి ఒక లిమిటెడ్ టైం ఉంది. ఒక్క ఆవు నెయ్యికే ఎప్పటికీ పాడవనటువంటి గుణం ఉంది. శుద్ధమైన ఆవు నెయ్యి పాడవదు.
పాడవుతుంది. ఓకే,
మేము తీస్తాం, కానీ నాకు నేను తెలిసి అనుభవంతో చెప్తున్నమాట.
అవునండి.
అదే మీరు బయట నుంచి కొనుక్కొస్తే రెండు నెలలు, రెండో నెల, నెలన్నరో మూడో నెల కల్లా వాసన వచ్చేస్తుంది.
స్మెల్. అవును.
కానీ మా గోశాలలో మేము నెయ్యి తయారు చేస్తాం. మీరు సంవత్సరం తర్వాత కాగబెట్టండి, పదేళ్ల తర్వాత కాగబెట్టండి, ఆ నెయ్యి పాడవదు.
అదే.
ఏడు వందల సంవత్సరాల క్రితం అయితే అట్లానే అందరూ నెయ్యి ఉందా అని అడిగారు. మేము చాలా కొద్దిగా ఇప్పుడు ప్రస్తుతం మేము తయారు చేసుకునేది ఓ ఐదు కిలోలు పది కిలోలు నెయ్యి, అది మాకు మాకే సరిపోతుంది మా బృందంలో. కానీ ఆ నేతికి ఉండేటువంటి గొప్పతనం నేను చెప్తున్నా. అంత స్పష్టమైనటువంటి క్వాలిటీ ఉంటుంది నేతిలో. ఈ నెయ్యి పసిపిల్లలకి చేర్చాలి, ఇళ్ళకి చేరాలి, అందరూ ఈ నెయ్యిని తినాలి. ఇది తింటే శరీరంలో కూడా దేవతలు ఉన్నారు.
అదే.
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినా దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. నేనే ఉన్నాను లోపల వైశ్వానరుడు అనే అగ్నిహోత్ర స్వరూపంలో. ఇప్పుడు ఆయనకు వేయాల్సినటువంటి ఆహుతేది? ఆజ్యం సురాణం ఆహారం, నెయ్యి వేయాల్సింది.
నెయ్యి వెయ్యాలి.
నెయ్యి వేయకపోతే మీ మన శరీరంలో ఉండే దేవతా శక్తులు కిందకి వంగిపోయి ఆసురీ శక్తులు పైకి లేస్తాయి. ఆ సాత్వికతను కోల్పోతాం.
అదే.
అందుకని నెయ్యి బాగా తినాలి, నేతిని బాగా తీసుకోవాలి, ఆ నెయ్యి అందేట్టుగా తయారు చేయించాలి.
తినాలి.
అన్ని గోవులు పెరగాలి. పూర్వం నెల్లూరులో అండి ఆవులు ఇట్లా వెళ్తున్నాయి. కలెక్టర్ బ్రిటిషర్స్ టైంలో కారు ఆపుకొని ఉన్నాడు. ఇన్ని ఆవులు పోతున్నాయి, అరగంట నలభై నిమిషాలు ఆపాడట కార్ని.
కొట్టు ఆరని కొట్టి తీసుకెళ్ళు అన్నాడు. మేము కొట్టమండి, ఆవుల్ని బెదిరించాం, ఇంకో అరగంట అయినా మీ పన్ను మొత్తం పోయినా నేను వెళ్ళాక వెళ్తాను తప్ప వెళ్ళను అని స్పష్టంగా చెప్పాడు డ్రైవర్.
హ్మ్. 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 ఆ డ్రైవరు.
సో సెంటిమెంట్ హట్ చేయకూడదు. ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ లో వచ్చినటువంటి రివోల్టే ఆవు కొవ్వుని కొరకడం.
హ్మ్.
ఈ దేశంలో ఆవు విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అని బ్రిటిషర్స్కి అర్థమైంది, కానీ సొంత రాజ్యం వచ్చినా మనకు అర్థం కాల.
హ్మ్. <chuckles>
అయితే అతను కామ్గా ఉన్నాడు.
హ్మ్.
ఆవులన్నీ వెళ్ళిపోయినాయి. మీరు చాలా అదృష్టవంతులండి అన్నాడు డ్రైవర్.
హ్మ్.
నాకు అవతల పని పాడై అరగంట లేట్ అయితే అదృష్టవంతుడు అంటావంటే ఏంటి అని అడిగాడు.
హ్మ్.
ఆయన అన్నాడు, ఇప్పుడు వెళ్ళినవి చిన్నరెడ్డి గారి ఆవులండి, కాబట్టి మనం నలభై నిమిషాలు గంటలో క్లియర్ చేసుకొని వెళ్ళిపోతున్నాం.
హ్మ్. హ్మ్.
ఇదే పెద్దరెడ్డి గారి ఆవులు కనుక వచ్చి ఉంటే రెండున్నర గంటలు పట్టేదండి, కాబట్టి మీరు అదృష్టవంతులు, చిన్నరెడ్డి గారి ఆవులు వచ్చినప్పుడే వెళ్ళిపోతున్నాం అన్నాడు.
ఆ! <chuckles> హ్మ్. <chuckles> హ్మ్.
అంటే ఆవులు అంత సంతతి ఉండేదండి.
అదే. హ్మ్.
ఇవాళ మనకు ఒరిజినల్ ఒంగోలు మన దేశంలో లేదు. దాని అర్థం ఏమిటి?
హ్మ్. హ్మ్.
మనమే చంపుకున్నామా? బ్రాహ్మణ అనేటటువంటి ఒక జాతి ఉందండి ఆవు.
హ్మ్.
అసలు ఆ జాతి ఇప్పుడు లేదు, మనకు దొరకట్లా.
హ్మ్.
బ్రెజిల్లో ఉంది, పాకిస్తాన్లో ఉంది, మన దగ్గర లేదు.
హ్మ్.
కృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు మూడు వేల చిల్లర రకాల ఆవులు ఇవాళ ముప్పై ఆరు నుంచి యాభై మధ్యలో పడిపోయినాయి జాతులు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎక్కడో నిర్లక్ష్యం, ప్రభుత్వాలు కానివ్వండి, మనం కానివ్వండి, అందరం నిర్లక్ష్యం చేస్తున్నాం ఆవుల్ని.
హ్మ్. హ్మ్. గోమూత్రం కూడా చాలా ఏం శ్రే శ్రేష్టమైనదని తెలిసింది.
మహోత్కృష్టమైనటువంటిది.
హ్మ్.
ఎంత గొప్పదయ్యా అంటే, ఈ మధ్యనే గుజరాత్లో ఒక రీసెర్చ్ చేశారు. గిర్రావు యొక్క మూత్రంలోంచి చాలా లిమిటెడ్ క్వాంటిటీ ఆఫ్ గోల్డ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
గోపృష్ఠంలో లక్ష్మి ఉంది అని చెప్తారు, గమనించారా మీరు?
అది. హ్మ్. హ్మ్.
అలాగే లింగంలో లక్ష్మి ఉంది అంటారు.
హ్మ్.
అదే విధంగా ఏనుగు తలలో లక్ష్మి ఉంది అంటారు.
హ్మ్.
అక్కడి నుంచి ముత్యాలు వస్తాయి, మీరు గమనిస్తే.
అవునండి.
ఏనుగు తలలో నుంచి ముత్యాలు వస్తాయి.
వస్తాయి. హ్మ్.
ఏనుగు తలలో, పసిపిల్లవాడి నవ్వులో, చంద్రుడిలో, ఈ అన్ని చోట్ల లక్ష్మీ అమ్మవారు నివసించి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సముద్రంలో.
హ్మ్.